Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి తెలంగాణ ట్రెడిషనల్ పిండి వంట సకినాలు. చాలా కరకరలాడుతూ రుచిగా ఆరోగ్యంగా సకినాలు కరకరలాడుతూ రావాలంటే పిండిని ఎలా కలిపితే కరకరలాడుతూ వస్తాయో, అలాగే నువ్వులు కూడా నూనెలో పేలకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సకినాలు పర్ఫెక్ట్గా రావాలంటే తడి బియ్య పిండినే వాడాల్సి ఉంటుంది. బియ్యం కడిగి నానబెట్టుకొని, నేను ముడి బియ్యం తీసుకున్నాను కాబట్టి తడి గుంజుకునే వరకు ఒక క్లాత్ పై ఆరబెట్టుకొని మిల్లు పట్టించుకున్నాను. ఆ పిండి కూడా ఈ విధంగా ఆరబెట్టుకోవాలన్నమాట. పొడి పొడిగా అయ్యే వరకు ఆరబెట్టుకోవాలి. ఎలాగంటే మనం గీత గీస్తే రా వచ్చే విధంగా ఆరబెట్టుకోవాలన్నమాట. మరి పొడి పిండితోనే చేయొచ్చు కదా అనుకోవచ్చు, కానీ దీని ప్రాసెస్ అయితే ఇదే నాకు తెలిసిన విధానం. ఇప్పుడు ఈ సకినాలు చేయడానికి కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్స్ నువ్వులు. నేను నువ్వులు ఒక పావు కిలో తీసుకున్నాను, కానీ నేను కిలో పిండే చేస్తున్నాను కాబట్టి సగమే పోసుకున్నాను. అంటే కడిగి ఇలా పోసుకోవాలన్నమాట. కిలో పిండికి నూట పాతిక గ్రాముల చొప్పున పోసుకున్నాను. రుచికి తగినంత ఉప్పు, వాము వాము కూడా చాలా మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఎక్కువే నువ్వులు వాము చాలా ఎక్కువే వేసుకోవాలన్నమాట. ఇది కూడా నేను హండ్రెడ్ గ్రామ్స్ వేసుకున్నాను. నువ్వులు తడిపి వేసుకుంటున్నాం కాబట్టి నూనెలో పేలవన్నమాట. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకవైపు నీళ్లు కూడా గోరెచ్చ చేసుకుంటూ ఉండాలి. పిండి మొత్తం కలుపుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదోనని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా వాటరు కలుపుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి కలుపుకుంటే జోరు అవ్వచ్చు. అందుకోసం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట చ సకినాలు అనేవి. ఒకవేళ ఎక్కువ మొత్తంలో పిండి తీసుకుంటే కొద్ది కొద్దిగానే కలుపుకోవాలి. అయితే ఇప్పుడు ఈ పిండి అంతా కలుపుకున్న తర్వాత మరొక బౌల్లోకి కొద్ది కొద్దిగా పిండి తీసుకొని నేను మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మళ్ళీ బాగా కలుపుకోవాలన్నమాట. పిండి అనేది జిగురు అనేది రావాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ మీద మనం సకినాలు చేసుకోవాలి. సకినాలు చేయడానికి ఇంతవరకు ఎలాంటి మిషన్ ఒక లేదనమాట.
మనం దీపారాధనకి ఒత్తులు ఈ విధంగా తాలుస్తాం కదండి, ఆ విధంగా ఇలా తాల్చుకోవాలన్నమాట. చిన్న చిన్న పిండి ముద్దను చేతిలోకి తీసుకొని సకినాలు చుట్టుకోవాలి. ఒకవేళ చేత్తోని సకినం చుట్టడం రాలేదు అనుకుంటే గనక ఇలా ఆయిల్ పేపర్ని ఓపెన్ చేసి కార్నర్లో చిన్న హోల్ పెట్టి మనం గోరింటాకు పెట్టుకునే కోన్ ఉంటుంది కదండి, ఆ విధంగా పిండి ముద్దని కవర్లో వేసుకొని ఈ విధంగా ప్రెస్ చేస్తూ చుట్టుకోవచ్చు. కానీ ఏ విధంగా చుట్టుకున్నా కూడా చేత్తో చుట్టడం అనేది ఫేమస్ అన్నమాట ఈ సకినం అనేది. ఈ సకినాలు కూడా మూడు రౌండ్లు కానీ ఆరు, పదకొండు ఈ విధంగా ఎంత వీలుంటే అంత చుట్టుకోవచ్చు. నాకైతే కవర్లో చుట్టినా కూడా చేత్తో చుడితేనే మంచిగా అనిపించింది అనమాట. ఇవి చూడ్డానికి లావు ఉంటాయి కానీ కరకరలాడుతూ ఉంటాయి. ఈ సంక్రాంతికి పెట్టే చలిని తట్టుకునే శక్తి ఈ నువ్వులకు ఉంటుంది కాబట్టి ఎక్కువగా నువ్వులు వంటకం తినడం అనేది ఆచారం. కొంతమంది చాలా పర్ఫెక్ట్గా ఫాస్ట్గా చుడతారు ఈ సకినాలు. నాకైతే మీడియం, బిలో మీడియంగా చుట్టడం అయితే వస్తుంది, కానీ ఈ ప్రాసెస్ మట్టుకి కంప్లీట్గా నాకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది. సకినాలన్నీ చుట్టుకోవడం అయిన తర్వాత అట్లకాడతో ఈ విధంగా తీస్తే చాలా తేలిగ్గా వస్తాయి అన్నమాట. ఇలా తీసుకున్న సకినాలన్నీ ఒక ప్లేట్పై సర్దుకోవాలన్నీ. మనం కళాయిలో ఒకేసారి ఏడెనిమిది పది వరకు వేసుకోవచ్చు అన్నమాట. తేలిగ్గా జీర్ణమయ్యే వాము, చలిని తట్టుకునే శక్తినిచ్చే నువ్వులతో చేసే ఈ వంటకమే తెలంగాణ స్పెషల్ సకినాలు. నూనెలో సకినాలు వేసినాక ఒక్క నిమిషం సేపు అలాగే ఉంచుకోవాలి. ఒకవేళ సకినం ఒకదాని మీద ఒకటి పడినా ప్రాబ్లం ఏమీ లేదు. ఎందుకంటే కొద్దిగా నూనెలో కాగిన తర్వాత దేనంతటికి అది చాలా తేలిగ్గా విడిపడతాయి అన్నమాట. ఒక్క ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత అటు ఇటు తిరగేసుకోవాలి. అన్ని వైపులా సమానంగా కాల్చుకుంటూ లైట్ గోల్డెన్ కలర్లో కాల్చుకొని తీసుకోవడమే. మీకు కవర్తో చేసినవి నచ్చినాయా, చేత్తో చుట్టినవి నచ్చినాయా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొన్ని ప్రాంతాల వారికి సకినాలంటేనే తెలియదు అనమాట. ఒకవేళ చూసినా ఎలా చేస్తారనేది కూడా ఈ ప్రాసెస్ అనేది చాలా తక్కువ మందికి తెలుస్తుంది. సంక్రాంతి స్పెషల్ పిండి వంట సకినాలు మీకు నచ్చాయో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.